ఎదుటి వారి మంచిని కోరుకోవడంలోనే నీ మంచి అంతా ఉంది ఎదుటి వారి క్షేమం కోరుకోవడంలోనే నీ క్షేమం అంతా ఉంది నిన్ను నాలుగు మాటలు ఆమెకి నీకు ఆయనకి నీకు పడకుండా నాలుగు మాటలు వాగ్పోతే వాక్యం జరగగానే ఎక్కడికి పోతే నువ్వు చేద్దాం అయినట్టు వచ్చి దే వార్త అన్నావు అనుకో నీ ఇంట్లో మొదలైద్ది అది ఏది విత్తుతామో అదే కోస్తాం నేను మీకు తల్లకిందులుగా చేయమని చెప్పను ఈరోజు ఒకటే చెప్తాను మీకు మంచి జరగాలంటే ఎదుటి వారి మంచిని కోరుకోండి మీరు అంతే మీకు క్షేమం కలగాలంటే ఎదుటివారు క్షేమంగా ఉండాలని కోరుకోండి మీకు మేలు కలగాలంటే ఎదుటివారి మేలును కోరుకునే వారిగా మీరు ఉండండి మొదట ఎక్కడి నుంచో మొదలవుదా ఆశీర్వాదం ఎక్కడి నుంచో మొదలవుదో శాపం అంత మన నోట్లో నుండే మొదలై బయటకు వచ్చింది మన హృదయంలో నుండే బయటకు వచ్చింది హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతూ ఉంటది ఆ నోట్లో నుంచి వచ్చేటువంటి మాట మొదట నీ ఇంట్లో పడి ప్రయాణం చేసిద్దని నేను జ్ఞాపకం చేస్తున్నాను